VIT AP, as a part of VIT Group of Institutions, inherits 37 years of legacy in innovation and research in educational sector, is one of the most preferred destinations of education for students across the country. Consistently ranked among the top educational institutes in the country, the VIT Group of Institutes have had a proud tradition of pursuing knowledge and excellence. A university that offers the best undergraduate, postgraduate and PhD programs in technology, science, arts, law, management and many more. A place where students' development of mind, body, heart and spirit is encouraged through learning, engaging, experimenting and leading. We welcome you to the VIT AP.
మహిళలను తీవ్ర అసభ్యకరంగా కించపరిచే విధంగా వ్యాఖ్యలను చేసిన ఆంద్రప్రదేశ్ చిలకలూరిపేటకు చెందిన పాస్టర్ షాలెం రాజుపై ప్రముఖ సామాజిక ఉద్యమకారిణి, విశ్వ హిందూ రక్షా పరిషత్ జాతీయ మహిళా అధ్యక్షురాలు యమునా పాఠక్ హైదరాబాద్ సైబర్ క్రైమ్ పోలీసులకు ఫిర్యాదు చేసింది. షాలెం రాజు మహిళలపై చేసిన అవమానకరమైన వ్యాఖ్యలు సామాజిక మాధ్యమాల్లో విస్తృతంగా వ్యాపిస్తున్న నేపథ్యంలో తమ హక్కులకు భంగం కలుగుతుందన్నారు. ఈ వ్యాఖ్యలపై ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు, హోంశాఖ మంత్రి అనిత స్పందించాలని గుర్తు చేశారు. మహిళల గౌరవాన్ని తీవ్రంగా భంగపరచడమే కాకుండా అసభ్యకరమైన పరిభాషతో మతపరమైన ఛానల్స్ ద్వారా మహిళల గౌరవానికి భంగపరుస్తున్న పాస్టర్ షాలెం రాజును కఠినంగా శిక్షించాలని కోరారు.
గత వారం రోజులుగా పైన కూడా మనం అందరం చూస్తున్నాం. అనేక అనేక మీడియా మాధ్యమాల ద్వారా, అటు ఎలక్ట్రానిక్ మీడియా, డిజిటల్ మీడియాలో కూడా మనం చూస్తూ ఉన్నాము. మరి ఈ పాస్టర్ గారు ఎవరైతే ఉన్నారో, షాలెం రాజు గారు అనే పాస్టర్ చిలకలూరిపేట, మరి తండ్రి సన్నిధి మినిస్ట్రీస్ నుంచి వారు ఉన్నారు. వారు మల్లెపూలు పెట్టుకున్న ఆడవాళ్ళందరూ కూడా తప్పుడు వాళ్ళు అన్నట్టుగా, అలాగే మల్లెపూలు పెట్టుకున్న ఆడవాళ్ళందరూ కూడా పూర్తిగా కూడా బజారు సంబంధికులు అని చాలా చెప్పారు. మరి ఒక కథనంలాగా చెప్తూ అక్కడున్న వారి మినిస్ట్రీలో ఉన్న వాళ్ళని ఉద్దేశిస్తూ వారు ప్రబోధిస్తున్న మ్యాటర్ ఏంటి అంటే, మల్లెపూలు పెట్టుకున్న ఆడవాళ్ళందరూ కూడా బజారు సంబంధికులు అనే ఒక ప్రసక్తి చేసి, ఒక ప్రస్తావన చేసి, కనీసం గత వారం రోజులకు పైగా మీడియా అంతా కూడా ఈ వ్యక్తి తప్పుడు మాటలు మాట్లాడారు, మహిళల మనోభావాలు దెబ్బతీశాడు, ఎంత దారుణమైన అసభ్యకరమైన డెరోగేటరీ లాంగ్వేజ్ మాట్లాడారు అని పదే పదే అనేక అనేక చర్చా కార్యక్రమాల ద్వారా పదే చర్చలు కూడా అనేక అనేక టీవీలు ఇప్పుడు మీరు అందరూ వచ్చారు, మీ అన్ని ఛానల్స్ లో కూడా ఈ యొక్క ప్రసక్తి గురించి ప్రస్తావన చేయడం జరిగింది. అయినప్పటికీ కూడా ఆ మనిషికి రవ్వంతైన రిపెంటెన్స్ లేదు. తను అన్నమాట ఆ కరెక్టే అనే ఒక నేపథ్యంలో ఉన్నారు. అంటే దీన్ని బట్టి అర్థమవుతుంది మహిళల పట్ల వీళ్ళకి ఎటువంటి గౌరవం ఉంది అనే దాని మీద. అలాగే ఈ యొక్క రిలీజియస్ ప్రీచర్స్ ఎవరైతే ఉన్నారో, ఈ యొక్క రిలీజియస్ ఎవరైతే ఇన్ఫ్లుయెన్సర్స్ ఉన్నారో వీళ్ళందరూ కూడా మహిళలను ఎంత ఎంత చేటు అగౌరవపరుస్తున్నారు అని అర్థమవుతుంది. మరీ ముఖ్యంగా వాళ్ళ పేడ్ బ్యాచ్ తో వాళ్ళకి సంబంధించిన మనుషులతో కూడా అసభ్యకరమైన పదజాలంతో, కనీసం మీకు ఈ రోజు మీడియా ముందు చెప్పలేని వ్యాఖ్యలతో, అలాంటి పోస్టర్లతో, మరి ఎవరైతే మేము వచ్చి మీడియా ఛానల్స్ లో మేము దీన్ని తప్పు అని ఖండించామో, మరి మా మీద కూడా ఇటువంటి చాలా అసభ్యకరమైన, అంటే నేను చెప్పలేని వాక్యాలలో కూడా వాళ్ళు మరి అన్ని ఛానల్స్ ఫోటోలు వేసేసి, మీడియా అంటే మనకి మీడియాకి ఎలాంటి హక్కు ఉంది, ఎవరైనా తప్పు చేస్తే ప్రశ్నించే మీడియాని కూడా వాళ్ళు దూషిస్తూ, మీడియాని తప్పుపడుతూ, పూర్తిగా రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న మీడియాని కూడా తప్పుపడుతూ, వాళ్ళ మీద దుష్ప్రచారం చేస్తూ, ఈ మీడియా వాళ్ళ మీద కూడా మాట్లాడుతూ, అలాగే మీడియా సంస్థలు ఎవరైతే అలాంటి వాళ్ళని పిలిచి మా యొక్క ఇది అడుగుతున్నప్పుడు కూడా, మా ఒపీనియన్ అడిగితే కూడా దీన్ని తప్పు అని ఖండించినందుకు పూర్తిగా కూడా మా మీద ఎంత దిగజారుడు ఎంత దిగజారుడు భాష కూడా వాళ్ళు ఉపయోగించడం జరిగింది. మరి దీనికి సంబంధించి ఈ రోజు మనకి ఇక్కడ ఉన్నాం. మనం ఇక్కడ సైబర్ క్రైమ్ బషీర్బాగ్ లో మనకి సైబర్ క్రైమ్ పోలీస్ స్టేషన్ ఉంది. మరి దీంట్లో మన కంప్లైంట్
శ్రీనివాసరావు కావేటి గారు కావేటి లా ఫామ్ నుంచి రిప్రజెంట్ చేస్తున్నామండి. మాది international law firm, New York based. ఇది ఒక ప్రోబోనో ఆఫర్ గా మా శ్రీనివాస్ సార్ చేయమని చెప్పారు. అందువల్ల మా ప్రోగ్రామ్స్ అన్ని కూడా మానుకొని మేడం గారు ఎంతో వారం రోజులు బాధపడుతున్నారు, ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇట్లా పూలు పెట్టుకున్న మహిళలందరూ ఒక బజారు సంబంధీకులు అని చెప్పి ఆ షాలేం రాజు గారు అనే ఒక వ్యక్తి ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. ఒక విపరీతమైన వ్యాఖ్యానం అది. ఆ స్త్రీలను ఎంతో తీవ్రంగా కించపరిచేది అది. ఎంతో కాలంగా ఆ మహిళలు అణగదొక్కబడి ఉన్నారు. ఆర్టికల్ 21 ప్రకారం right to life of women కూడా ఇది అగనెస్ట్, ఆర్టికల్ 14 వ్యతిరేకం, 15 కూడా వ్యతిరేకం.
అలా సమాజంలో స్త్రీలు ఎంతో అణగదొక్కబడి ఉన్నారు. అలా పూలు పెట్టుకున్న వాళ్ళందరూ ఒక బజారు సంబంధికులు అంటే ఇప్పుడు దారిన పోయే వాళ్ళు ఎవరైనా గుడి దగ్గర పూలు పెట్టుకుంటే అప్పుడు వాళ్ళని ఒక రకంతో ఉద్దేశంతో చూసి సమాజంలో క్రైమ్ ను కూడా ప్రేరేపించే రకంగా కూడా వీళ్ళు స్టేట్మెంట్ ఇచ్చారు. ఇది మతాల మధ్య చిచ్చు పెట్టేలాగా కూడా ఉంది. జనాల మధ్య కొట్లాటలు పెట్టేలాగా ఒక మతాన్ని తక్కువ చేసి ఇంకొక మతాన్ని గొప్పగా చేసి చూపించి ఆ రకంగా వాళ్ళు తమ తమ మతాల్లో ఈ కలెక్షన్లు, డొనేషన్లు, వ్యక్తిగత ప్రతిష్టను పెంచుకోవడం కోసంగా కూడా వాళ్ళు చేసినట్లుంది. కానీ ఒక మత సామరస్యంగా అందరూ అన్ని మతాల వాళ్ళు కలిసి జీవించాలన్నట్టు ఇది లేదు. ఇటువంటి వాళ్ళని ఆదిలోనే అణచేయాలి, మొక్కలోనే తుంచేయాలి. లేకుంటే ఇంకా ఎక్కువ మంది అన్ని మతాల వాళ్ళు రకరకాలుగా ఇంకో మతాన్ని కించపరుస్తూ ఒక యుద్ధ వాతావరణాన్ని తీసుకొస్తారు. రాజ్యాంగబద్ధంగా అందరూ బతకాలి, కలిసి జీవించాలి. ఈ ఉద్దేశంతో కావేటీల తరపున మేడంకి మేము సపోర్ట్ ఇస్తున్నాము. ఈమె ఎంతో స్వచ్ఛంద సేవ చేస్తున్నారు. స్త్రీల సమస్యల మీద, ఇతర సమస్యలన్నింటి మీద స్పందిస్తూ ఉన్నారు. హిందూ గ్లోబల్ ఫౌండేషన్ కి మహిళా అధ్యక్షురాలుగా కూడా ఉన్నారు. ఇలా మహిళా కార్యకర్తగా కూడా ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. అందువల్ల మా కావేటి శ్రీనివాసరావు గారు ఆమె చేసిన సేవల పట్ల ఇంప్రెస్ అయ్యి ఫ్రీగా చేద్దాం.
హలో అండి, మేము ఏదైతే కావేటి లా ఫామ్ నుంచి as we are representing madam towards the defamatory statements given by Joshua గారు, and it is not good at all అండి. ఏం జరుగుతుంది అసలు సమాజానికి అనే ప్రశ్నార్థకం లాగా మిగిలిపోతుంది. స్త్రీల పట్ల ఎంత అగౌరవంగా మాట్లాడుతా ఉన్నారు. We are totally totally with madam and madam కి మేము పూర్తిగా సహకరిస్తాము. It is not about one women's fight, madam ఒక్కరి ఫైట్ కాదు ఇది. సమాజం అంటే స్త్రీ సమాజం మొత్తం మీద వాళ్ళు ఇస్తున్న డిఫమేటరీ స్టేట్మెంట్స్ గురించి మేము ఫైట్ చేస్తున్నాము. మేడం కి మా సహకారం పూర్తిగా ఉంటుంది. Madam is just not like ఆంధ్రాలో అనో లేకపోతే తెలంగాణ అని కాదు, తను ఇండియా వైడ్ గా ఈ ఫైట్ ని తీసుకెళ్లాలనుకుంటున్నారు. We are always there with madam. Thank you.
మా కిట్స్ విద్యా సంస్థలలో శిక్షణ క్రమశిక్షణతో మొదలవుతుంది. నాణ్యమైన విద్యతో విద్యార్థుల జ్ఞానం వికసిస్తుంది. స్కిల్ డెవలప్మెంట్తో విద్యార్థుల సామర్థ్యాలు మెరుగుపడతాయి మరియు క్వాలిటీ ప్లేస్మెంట్స్తో విద్యార్థుల భవిష్యత్తు ఉజ్వలమవుతుంది. మీ పిల్లల కలల్ని సాకారం చేసే ప్రయాణం కిట్స్ నుండే ఆరంభించండి. కిట్స్ విద్యా సంస్థలు: discipline, quality education, skill development, quality placements. KKR and KSR Institute of Technology and Sciences, Autonomous, EAMCET code KITS. KITS Akshar Institute of Technology Autonomous, EAMCET code KITG.